Hi everyone, welcome to S competitive exams library. నేను మీ నాగమేంద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే ఈ రోజు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మరి డిఎస్సికి సంబంధించి ఆమోదం అయితే రావడం జరిగిందండి. మరి ఆమోదం ఏంటి సార్ అంటే 6100 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్కు ఇక్కడ క్యాబినెట్ ఆమోదం తెలిపినట్లయితే మనకు ప్రాథమిక సమాచారం అయితే అందిందండి. మరి దీనికి సంబంధించి ఇక్కడ మనకు టెట్ పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయండి. మరి ఫిబ్రవరి 1వ తేదీ టెట్ నోటిఫికేషన్ వెలువడే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఇక్కడ ఆన్లైన్లో కాకుండా అనేసి అన్నారు, కానీ బట్ ఇక్కడ మనకు సంబంధించి సో ఒక న్యూస్ ఛానల్ చూసింటే ఏమొచ్చింది సార్ అంటే దాదాపు ఆన్లైన్ టెట్ ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో 15 రోజుల పాటు నిర్వహిస్తాము అనేసి మనకైతే ఒక న్యూస్ అయితే రావడం జరిగిందండి. మరి ఇక్కడ టెట్ చెప్పుకుంటే ఎగ్జామ్ అనేది ఆల్మోస్ట్ ఆల్ ఆన్లైన్లోనే ఫిక్స్ అయినట్లయితే ఉంటుందండి. ఇది దానికి సంబంధించి మరి 2024 జూన్ వరకు ఉద్యోగ విరమణ పొందిన వారి పోస్టులతో కలిపి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని భావించిన ప్రభుత్వం ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో తప్పక దాదాపు కేవలం 6000 పోస్టులతోనే మరి ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే మనకైతే అవకాశం అయితే ఉందండి. సో 6100 పోస్టులతో మరి ఇందులో ఎన్ని పోస్టులు ఉంటాయి సార్ అంటే ఎస్జిటి పోస్టులు మినిమం చూసుకున్నప్పుడు ఒక 3600 నుంచి 4000 వరకు ఎస్జిటి పోస్టులు అనేవి సో చాలా తక్కువగా ఉంటాయండి. మరి ఎక్కువ అంటే ఈ ఉన్న పోస్టులలోనే ఈ ఎస్జిటి పోస్టులలోనే మరి ఏ జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది సార్ అంటే సో ఇటు తీసుకున్నప్పుడు కర్నూలు జిల్లా, మరి అలాగే అనంతపురం, తర్వాత శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాల్లో ఎక్కువ పోస్టులు ఉంటాయి. మరి దాదాపు ఒక 1600 పోస్టులు మనకి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉంటాయండి. మరి ఈ ఉన్న పోస్టులలోనే ఏ జిల్లాలో ఎక్కువ ఉన్నాయి సార్ స్కూల్ అసిస్టెంట్ అంటే ఇక్కడ సో ఉభయ గోదావరి జిల్లాలు, మరియు అలాగే చిత్తూరు జిల్లా, మరి నెల్లూరు జిల్లా, గుంటూరు జిల్లాల్లో సో ఈ విధంగా మనకు పోస్టులు అనేవి ఉండేకి అవకాశం ఉంటాయండి. మరి మిగిలిన వచ్చేసి పీఈటీ, టీజీటీ, టీజీటీ పోస్టులు అయితే ఎక్కువగా ఉంటాయి. సార్ ఇది పక్కా ఈ పోస్టుల సంఖ్య ఫిగర్ కరెక్టేనా అంటే మరి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 6100 పోస్టులు అన్నప్పుడు సో ఇంచుమించు ఒక ఎస్జిటి పోస్టులు 3600 నుంచి 4000 మధ్యలో, మరి అలాగే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఒక 1500 నుంచి 1600 కానీ 1800 కానీ సో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఉండేకైతే అవకాశం ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి సో పూర్తి ఇన్ఫర్మేషన్. మరి టెట్ ఎగ్జామ్ పెడితే దాదాపు మనకు 15 రోజుల పాటు ఎగ్జామ్ నిర్వహిస్తారనేసి ఒక ప్రాథమిక సమాచారం కూడా రావడం జరిగింది. సో ఇది ఇవాళ మనకు ఉన్నటువంటి మెయిన్ అప్డేట్ అయితే. మరి ఇక్కడ టెట్ అండ్ డిఎస్సికి రెండింటికి కూడా ఉపయోగపడే విధంగా తెలుగు మెటీరియల్ని చాలా అత్యద్భుతంగా రూపొందించడం జరిగిందండి. సో న్యూ సిలబస్కి అనుగుణంగా సో రూపొందించడం జరిగింది. సో తెలుగు మెథడాలజీలో ఉన్నటువంటి మొత్తం చాప్టర్లు అండి, కేవలం 5 లేదా 6 చాప్టర్లు మాత్రమే మెన్షన్ చేసి ఇదే న్యూ సిలబస్, ఇదే టెట్ సిలబస్, ఇదే డిఎస్సి సిలబస్ అని కాకుండా మరి అకాడమీ పాఠ్య పుస్తకాల్లో మనకి ఏ సిలబస్ ఉందో ఆ మొత్తం సిలబస్ను మన పుస్తకాల్లో పొందుపరిచి ఎక్కడా కూడా ఒక్క మార్కు కూడా మిస్ అవ్వకుండా ఈ మెటీరియల్స్ను రూపొందించడం జరిగిందండి. Only content methodology separate separate కావాలని కూడా తీసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.
సో మరి ఈ మెటీరియల్ కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 9182881240. అండ్ టీటీసీ పాఠ్య పుస్తకాలైనా, బీఈడి అకాడమీ పుస్తకాలైనా, తర్వాత స్కూల్ పాఠ్య పుస్తకాలైనా, అంటే 1 to inter second వరకు ఏ పుస్తకాలను కావాల్సిన కూడా సేమ్ నెంబర్కే కాల్ చేయండి. Thank you all of you teachers.